స్థానిక ఆర్యాపురం సాయి హాస్పిటల్లో సరికొత్త నవతరం ఎస్ఎస్ఐ మంత్ర రోబోను రాష్ట్ర పర్యాటక శాఖ, సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ సోమవారం ఆవిష్కరించారు. హాస్పిటల్ ఏ బ్లాక్ సినాప్స్ ఆడిటోరియంలో ఈ కార్యక్రమం జరిగింది.
మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ దేశీయ పరిజ్ఞానంతో తయారైన ఎస్ఎస్ఐ మంత్ర రోబోను కూడా తీసుకురావటం అభినందనీయమన్నారు. పేద ప్రజలకు తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు hospital chairman and MD doctor K Vijay Kumar చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్య రంగాలకు పెద్దపీట వేస్తోందని, కృత్రిమ మేధా ప్రక్రియను కూడా అందిపుచ్చుకుని వైద్య సేవలు అందించే విధానం వేగంగా రాబోతుందని చెప్పారు. రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ రాజమహేంద్రవరానికి సాయి హాస్పిటల్ మణిహారం లాంటిదని కొనియాడారు. హాస్పిటల్ అధినేత డాక్టర్ కె విజయ్ కుమార్, ఐఎంఏ నగర అధ్యక్షుడు doctor Pedugu Vijayabhaskar, doctor Sajja Padma, doctor Ramya, HR manager G Srinivas, superintendent doctor Manjusha, general surgeon doctor Pavan, urology విభాగం వైద్యులు డాక్టర్ హరికృష్ణ, డాక్టర్ శివ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నా కూడా ఆ నాలుగు రంధ్రాల ద్వారా
ఎప్పటికప్పుడు వైద్య రంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని, వాటి ద్వారా ప్రజలకు అందించాల్సినటువంటి సౌకర్యాల్ని, దాని ద్వారా అనేక మందికి ఉపయోగపడే విధంగా వైద్య విధానాన్ని మార్చడం, దాంతోపాటు ఇవాళ కొత్తగా ఎస్ఎస్ఐ మంత్ర రోబో అనేటువంటిది అక్కడ విదేశాల్లో నేర్చుకున్నటువంటి పరిజ్ఞానాన్ని మన భారతదేశంలో ఇంప్లిమెంట్ చేస్తూ తయారు చేసినటువంటి ఈ విధానాన్ని, ఈ రోబోని మనకు తీసుకురావడంలో విజయ్ కుమార్ గారు పోషించిన పాత్రని ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో దీని ద్వారా మరింత మందికి సేవలు అందించాలని, ఖర్చు విషయంలో కూడా విదేశాల్లో నుంచి వచ్చేదానికి ఇక్కడ మన ఇండియాలో తయారయ్యేదానికి ఉన్నటువంటి తేడాను దృష్టిలో పెట్టుకుని ఈ ఖర్చుని కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా వారు చేస్తున్న ప్రయత్నం కూడా ముదావహం.
అనే రోబోతో అన్ని రకాల జనరల్ సర్జరీలు, కిడ్నీకి సంబంధించిన సమస్యలు, ప్రోస్టేట్ సమస్యలు, క్యాన్సర్కి సంబంధించిన సర్జరీలు చేయటానికి అవకాశం ఉంటుంది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే గత 15 సంవత్సరాలుగా మనకి డావిన్సీ అని ఒక ఇంపోర్టెడ్ రోబో అవైలబిలిటీ ఉంది భారతదేశంలో. కానీ దీని ఖరీదు చాలా ఎక్కువ. ఒక ఆపరేషన్కి, ఒక పేషెంట్కి ఆపరేషన్ చేసిన తర్వాత వాడే డిస్పోజబుల్స్ కాస్ట్, అంటే ఆ తర్వాత ఇక పని చేయకుండా పోయే వాటి కాస్ట్ 1,50,000. ఈ ఖరీదుని మన భారత వైద్యుడు ఎవరైతే మొదట డావిన్సీలో పాలు పంచుకున్నారో ఆయన గుర్తించిన తర్వాత భారతదేశానికి ఇది సూటబుల్ కాదనే ఉద్దేశంతో ఆయన భారతదేశానికి తిరిగి వచ్చి తయారు చేసిన రోబో ఈ ఎస్ఎస్ఐ మంత్ర.
ఇవాళ ప్రభుత్వ రంగంలో ఎంత వైద్యం చేస్తున్నా కూడా ప్రైవేట్ రంగం మీద ఎక్కువగా ఆధారపడే పరిస్థితి ఉంది వైద్యంలో. అందుకని ఈ వైద్య రంగాన్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ అందరూ ఓపెన్ హార్ట్ surgery కాకుండానే వాళ్ళు surgery చేసే పరిస్థితి వచ్చింది. ఇవాళ మోకాలు కీలు మార్పిడి ఆపరేషన్ కూడా మన దగ్గర బాగా చేసే పరిస్థితి వచ్చాం. ఎక్కడికో వెళ్ళాల్సిన, ఒకప్పుడు మేము కోయంబత్తూరు లాంటి ప్రదేశానికి వెళ్ళేవాళ్ళం, అవసరం లేకుండానే మన దగ్గరే వైద్య పరికరాలు అందుబాటులోకి వస్తూ ఉంది. ఇవాళ అనేక రంగాల్లో సాంకేతిక విప్లవం వస్తూ ఉంది. అధునాతన వైద్య పరికరాలన్నీ మనకు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. అక్కడ ఏదైతే ఇన్వెంట్ చేశారో దాన్ని ఇమీడియట్గా మనం తెచ్చుకొని దాన్ని ట్రైనింగ్ ఇచ్చి వైద్యాన్ని ఉపయోగించుకునే దానికి అవకాశం వస్తూ ఉంది. ఇవాళ ఈ ప్రక్రియ ద్వారా అందరికీ కూడా robotic surgery ద్వారా ఇంకా మేలైన వైద్యం చేసేదానికి, యాక్యురేట్గా వైద్యం చేసేదానికి అవకాశం వస్తుంది.